హాయ్ అండి అందరికీ. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇక్కడ మేముండే ఏరియాలో శివుడి టెంపుల్ చాలా ఫేమస్ గుడి. చాలా మంది ఇక్కడికే వస్తుంటారు. చాలా బాగా జరుగుతుంది ఈ గుడిలో. కానీ ఈరోజైతే చాలామంది ఈ 365 ఒత్తులు అయితే చాలామంది వచ్చి ఇలా వెలిగించినారు. మేము కూడా వెళ్ళి నేను కూడా ఇలా వెలిగించినాను. మరి ఎలా వెలిగించినాను, ఏమేమి కావాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇలా వెలిగించడం వల్ల మనకు శివయ్యకు అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఎక్కువగా మనము ఏమైనా కోరుకునే కోరిక నెరవేరితే ఇలా వెలిగడంలో తప్పకుండా ఇలా మనసులో అనుకొని ఇలా 365 ఒత్తులు వెలిగించుకోవాలండి. ముందుగా కొంచెం వాటర్ చల్లుకొని ఆ పసుపు నీళ్ళతో బాగా అలుక్కోవాలి. ఇలా చిన్న ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఒక ఇస్తరాకు అయితే పెట్టుకొని, మనం ఇస్తరాకైనా పెట్టుకోవచ్చు, లేదంటే కిందైనా ఇలాగ మనము రంగోలి వేసి ముగ్గు పైన ఒక తమలపాకు పెట్టైనా వేసుకోవచ్చు. చాలామంది ఇలాగ ఇస్తరాకుతో పెట్టి ఇట్లా మన దేవుడి దగ్గర కడ్డీలన్నీ ఉంటాయండి, ఆ కడ్డీల మీద పెడుతున్నారు. ఇంకా నేను కూడా ఇలాగా ఇస్తరాకు తెచ్చుకొని ఇస్తరాకు కూడా పసుపు పూసి బాగా ఇట్లా బొట్లు అయితే పెట్టుకొని ఇస్తరాకు పైన చిన్న ముగ్గు అయితే వేసుకొని వాటిల్లో కూడా పసుపు కుంకుమ వేసుకొని ఇలా చాలా చక్కగా ఇలా చేసుకోవాలి. దానిపైన ఒక తమలపాకు పెట్టుకొని దాంట్లో కూడా పసుపు కుంకుమ పువ్వులు అయితే చల్లుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి. చాలా బాగా సింపుల్గా ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే ప్రమిదము ఒకటి పెద్ద సైజు తెచ్చుకొని ఆ ప్రమిదం కూడా పసుపు పూసుకొని బొట్లు పెట్టుకోవాలి. చాలా బాగా అలంకారంగా చాలా బాగుంది నేను ఇలా చేసుకోవడము. ఇట్లా ఈ విధంగా బొట్టు కూడా పెట్టేసుకోవాలి. పసుపు కుంకుమ ఇలా బొట్లు పెట్టుకోవాలి ప్రమిదానికి. ఇకపోతే ప్రమిదం కాకపోయినా మనం గోధుమ పిండి అయినా కలుపుకొని ఇట్లా మనం చపాతి పిండిలాగా చేసుకొని గట్టిగా కలుపుకొని ఇట్లా ప్రమిదలాగా చేసుకోవచ్చు గోధుమ పిండితో. ఇట్లాగా ఇక్కడ నేను ప్రమిదమే వాడుతున్నాను. గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇట్లా ఏ విధంగా చేసుకోవాలి. ఆ గోధుమ పిండి కూడా ఇట్లా పసుపుతో బొట్లు పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఇలాగ ప్రమిదంలాగా చేసుకోవాలి గోధుమ పిండితో కూడా ఇలాగా. ఇంకపోతే పూలు అనేటివి ప్రమిదం చుట్టూ పెట్టుకోవాలి. ఇట్లా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇందులో మనము 365 ఒత్తులైతే వేసుకోవాలండి. ఈ 365 ఒత్తులు వేసుకొని ఇప్పుడు నెయ్యి డబ్బాదైతే తెచ్చుకున్నాం కదా, ఆ నెయ్యి అంతా వేసుకొని కొంచెం అంతా బాగా ఇది ఒత్తులు మునిగేలాగా చేత్తో అట్లా అనుకోవాలి.
ఇట్లా ఈ విధంగా బాగా నెయ్యి అంతా వేసుకొని ఇప్పుడు ఇక్కడ మనము ఇంకా ఇది ఒత్తి అయితే వెలిగించుకోవాలి. చూసారా చాలామంది ఎలా వెలిగిస్తున్నారు. ఎక్కువ చాలామంది జనాలు వచ్చిన దేవుడి దర్శనానికి కూడా క్యూలో నిలబడి ఉన్నారు. ఇట్లా చాలామంది అయితే ఇలా చేస్తున్నారు. ఇక్కడ చూసారా, ఇంకా దీపం పెట్టి ఇలా వెలిగించినాను. ఇక్కడ కొంచెం గాలి తోలుతున్నది ఎక్కువగా, ఎలాగోలాగా అయితే చాలా బాగా వెలిగింది. ఇంకా దానిపైన కొంచెం కర్పూరం కూడా వేస్తే ఇంక ఎక్కువగా కాస్త బాగా వెలుగుతుంది. ఇంకా ఈ విధంగా మనము ఉరికడ్డలతో ఇలా వెలిగించుకొని పూజ అయితే ఇలా చేసుకోవాలి. తర్వాత మనము కొబ్బరికాయ తెచ్చుకొని కొబ్బరికాయ కొట్టుకొని పూజ అయితే ఇలా చేసుకోవాలి. 365 ఒత్తులు ఇలా పెట్టేటప్పుడు ఇలా చేసుకోవచ్చు. ప్రతి సోమవారం సోమవారమైనా ఇలా చేసుకోవచ్చు. మనం శివుని టెంపుల్కి వెళ్ళి ఇలాగైనా చేసుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు ఇలాగైతే చేస్తారు ఎక్కువగా. ఈ విధంగా పూజ అయితే నేను గుళ్ళో ఈ విధంగా సింపుల్గా చేస్తున్నానండి. నాకు తెలిసిన తోచినంతగా ఇలా చేసుకున్నాను. ఓకేనా?